ఏదైతే ఈ మాదిగలకు ఉన్నటువంటి కుల వృత్తులు, మరి చర్మకార వృత్తి అయితేనేమి, డప్పు కళాకారుల వృత్తి అయితేనేమి, చెప్పుల కళాకారుల వృత్తి అయితేనేమి, ఆ తర్వాత మాంసం కోసి అమ్ముకునేటువంటి వృత్తి అయితేనేమి, ఇన్ని రకాల వృత్తులు ఉన్నా కూడా వీరికి ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి రాయితీ రుణాలు కానీ, ఆ తర్వాత పెన్షన్లు కానీ, పారితోషికం కానీ ఇవన్నీ వస్తున్నాయి. వ్యాపార లావాదేవీల్లో కూడా ఆదాయం వస్తుందని మేము ఎప్పుడు కుళ్ళుపడలా. కానీ వీరికి ఇన్ని సౌకర్యాలు కలిగి వస్తుంటే రిజర్వేషన్లు అనుభవించే అర్హత వీళ్ళకి లేదు, వీళ్ళకి రిజర్వేషన్లు వద్దు అని మేము ఏనాడు కూడా అనలా. అయితే నిత్యం ఈ మాదిగ సోదరులు మమ్మల్ని దూషించటం, దుర్భాషలాడటం, కయ్యానికి కాలు దూవుతూ ఉంటారు. ఇది సబబు కాదు. ఎందుకంటే మేము దూషించగలము, దుర్భాషలాడగలము, కానీ మాకు అంబేద్కర్ గారు ఆ విధంగా నేర్పలేదు. ఏకాడికి మాదిగ సోదరులు మన రక్త బంధువులు, మన అన్నదమ్ములు, వీరు మన అందరం కలిసికట్టుగా ఉండాలి అని మాత్రమే మేము ఆలోచిస్తున్నాం. అయితే ఇప్పుడు ఈ ఆగస్టు 1వ తేదీ నుంచి ఈ దేశంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు ఏదైతే దురదృష్టకరమైనటువంటి తీర్పు ఇచ్చిందో, ఈ తీర్పు నేపథ్యంలో మా మాల సోదరులందరూ మా జాతికి నష్టం జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది, మా బిడ్డల భవిష్యత్తు అంధకారంలో పడుతుంది అనే నేపథ్యంతో వర్గీకరణను అడ్డుకోవాలనే నేపథ్యంతో మేము మరి న్యాయ పోరాటాలు చేసుకుంటూ అనేక విధాలుగా ధర్నాలు, నిరసనలు చేస్తూ ఉంటే మా మీద విషం చిమ్ముతున్నటువంటి ఈ మాదిగల్ని హెచ్చరిస్తున్నాను. ఇప్పుడే మాలల జాతర మొదలైంది. రేపు 1వ తేదీన ఈ తెలంగాణ రాష్ట్రంలో మీరు అంటున్నట్లు 2 లక్షల మంది, 20 లక్షల మంది, 30 లక్షల మంది మాలలు ఇక్కడ అంటున్నారు. ఏదైతే ప్యారడైస్ గ్రౌండ్లో మాలల మహాగర్జన ప్రారంభమవుతుందో అక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కోసాలు కదిలిపోతున్నాయి, మీరు గమనించుకోండి. కాబట్టి మాలల పంతము మరి వర్గీకరణ అంతంగా ఈ దేశంలో వర్గీకరణ ఖచ్చితంగా అడ్డుకుంటాం. వర్గీకరణ అడ్డుకొని మరి మాలా మాదిగలందరూ కలిసి ఉండే విధంగా చేస్తామని. అయితే ఇక్కడ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ఏంటంటే ప్రతి ఒక్కసారి అంబేద్కర్ గారి వర్ధంతికి కానీ, జయంతికి కానీ, లేదా రాజ్యాంగ ఆమోద దినోత్సవానికి కానీ ఇక్కడ దళిత సంఘాలు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు, మాల సంఘాలు, మాదిగ సంఘాలు అందరూ ఆయా జిల్లాల్లో కలెక్టర్లతో, జిల్లా అధికారులతో, ప్రజాప్రతినిధులతో మరి పూలమాలలో అంబేద్కర్ గారి విగ్రహాలకు వేసుకొని నివాళులు అర్పిస్తారు. కానీ నిన్న జరిగినటువంటి 75వ రాజ్యాంగ ఆమోద దినోత్సవం సందర్భంగా ఇక్కడ ఎక్కడా కాకుండా ఈ ప్రకాశం జిల్లాలో తీసుకున్నట్టయితే ఇక్కడ 2011 సెన్సెస్ ప్రకారం 51% మాదిగ సోదరులు ఉంటే 49% మాలలు ఉన్నారు. ఇప్పుడు వాస్తవంగా 2021 సెన్సెస్ తీసుకున్నట్టయితే మా లెక్కల ప్రకారం ఈక్వల్గా ఉంటారనుకుంటాం. అయితే ఇక్కడ ఎప్పుడు మాతో పోటీపడి అంబేద్కర్ గారి విగ్రహాలకు మరి పూలమాలల్లో వేసి నివాళులు అర్పించడానికి వచ్చేటటువంటి మాదిగ సోదరులు ఏ స్వార్థంతో మీరు ఎందుకు మా మీద ఈ విధమైన కక్ష సాధించారో ఈ అంబేద్కర్ గారి విగ్రహాలకు పూలమాలలు వేయడానికి రాలేదు. ఇది గమనించండి. వీళ్ళకి ఎంత ఆక్రోశం ఉందో, ఎంత కోపం ఉందో ఆలోచించండి. అయితే ఈ దేశంలో ఎవరికైనా SC, ST, BC, minority అందరికీ ఈ దేశంలో ఎవరి పోరాట ఫలితంతో, ఎవరి కృషితోటి, ఎవరి దయాదాక్షిణ్యాలతోటి, ఎవరి భిక్షతోటి రిజర్వేషన్లు వచ్చినాయో మీ అందరికీ నేను చెప్పాల్సిన అవసరం లేదు. కేవలం ఏ దేవుడు కానీ లేకపోతే ఏ రాజకీయ నాయకుడు కానీ ఈ రిజర్వేషన్లు అనుభవించి మనకు సంపాదించి పెట్టలేదు. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మాత్రమే మనకు ఈ రిజర్వేషన్ ఫలాలను రాజ్యాంగం ప్రకారం అందించాడు కాబట్టి మీరు తెలుసుకోవాలా. ఆయన సంపాదించి పెట్టినటువంటి ఆ రిజర్వేషన్లు అయ్యే కదా మీరు ఈరోజు పంపకాలు పంచుకోవాలని మీరు చెప్తున్నారు. దీన్ని బట్టి అంబేద్కర్ గారి వారసులమైన మేము ఏ రోజు కూడా మిమ్మల్ని విమర్శలు పాలు చేయలేదు. ఇక మాలల జాతర మొదలైంది. ఈ ప్రభుత్వాలు ఏకసభ్య కమిషన్ వెంటనే రద్దు చేసుకోవాలి, వర్గీకరణపై పునరాలోచించుకోవాలని, లేదా ఈ ప్రభుత్వాల కోసాలు కదిలిపోతాయని మాల మహానాడు తరపున హెచ్చరిస్తున్నాను.